జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమం. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మంగళవారం కాకతీయ మెడికల్ కాలేజీ ఎన్ఆర్ఐ మిలీనియం హాల్లో జిల్లా సంక్షేమ శాఖ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా collector doctor Satyasarada, DCP Ravinder, DRO Vijayalakshmi, DRDO Kausalyadevi, జిల్లా వైద్య శాఖ అధికారి సాంబశివరావు పాల్గొనడమైంది. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకొని అన్ని రంగాల్లో ముందుండాలని పలువురు భక్తులు అభిప్రాయపడ్డారు. దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన క్రీడల్లో గెలుపొందిన వారికి కలెక్టర్ గారి చేతుల మీదుగా జ్ఞాపికలను, ప్రశంసా పత్రాలను అందజేశారు.
గౌతమ్, గౌతమ్.
Next, felicitation of PWD district committee members. Ambati Rajender గారు, బండి చక్రపాణి గారు, గాయి సతీష్ గారు, సంగి సునీత గారు, పి భరత్ గారు, ఎల్ రవీందర్ గారు, ఎన్ నరసమ్మ గారు, అడ్డ రాజు గారు, ఏ వీరన్న గారు, పి రవి గారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద అత్యధికంగా పని దినములు కల్పించినందుకు గాను చెన్నారావుపేట మండలంలోని ఏ రాధమ్మ సిఓ గారికి ప్రతిభా ప్రశంసా పత్రము అందించవలసిందిగా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం గారిని కోరడం జరిగింది.